హాయ్ ఫ్రెండ్స్, మనమందరం చదువుకున్న మన జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఎర్రగుంట్ల చూడండి. ఒక చిన్న వీడియో మన ఫ్రెండ్స్ అందరి జ్ఞాపకార్థం. ఈ మధ్య రీసెంట్గా వేసిన చిత్రాలు చూడండి, ఎంత అద్భుతంగా వేశారో. జీవకళ ఉట్టి పడేటట్టుగా ఉంది. షరీఫ్ ఆర్ట్స్ కడప వారంట. చూడండి, ఎంత అద్భుతమైన చిత్రాలు, చాలా బ్యూటిఫుల్గా వేశారు. ఎక్సలెంట్, మంచి ఆర్టిస్ట్. చూడండి ఎంత అద్భుతంగా గీశారో. జీవకళను అట్లా దింపేశారు. అద్భుతం. ఒకవైపు ఈ చిత్రాలు, చాలా చక్కగా రూపొందించారు ఈ చిత్రాలన్నిటిని. చూడండి, ఎంతమందో స్వాతంత్ర సమరయోధులు, విద్యావేత్తలు, శాస్త్రజ్ఞులు, మరెందరినో అద్భుతమైన చిత్రాలు ఈ యొక్క స్కూల్ కాంపౌండ్ వాళ్ళకి వేయటం జరిగింది. చూశారు కదా, అందరూ కూడా మన స్కూల్ యొక్క పరిసర ప్రాంతాన్ని మరొక్కసారి చూడండి. అద్భుతం కదా. చిన్ననాటి జ్ఞాపకాలు ఒక్కసారి నెమరు వేసుకుందాం.
ఈరోజు సండే కాబట్టి అలా వెళ్తుంటే ఒక్కసారి ఎందుకో పరిశీలించగా ఒక చిన్న వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేద్దామని ఒక చిన్న ఆశ. ఓకేనా ఫ్రెండ్స్, thank you.